Friends, welcome to Gana Maddilety channel. Friends, అరవై సైజు ఉన్న నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. అన్ని పళ్ళు వేశాయంట. సో కడమలుపులతో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వలిగొండ గ్రామం నుంచి శ్రీనివాస్ గారు పంపించారు. సో మంచి పెద్ద సైజు ఉన్న నాటు ఎద్దులు ఫ్రెండ్స్. వ్యవసాయంలో ఆరితేరిన ఎద్దులు. సో ఏ పనికైనా సరే కట్టుకో చెక్కేసుకోవచ్చు. సో అంత పనితనమైన ఎద్దులు ఇవి. సో తెలంగాణ వాళ్ళకు, సో ఇటు నల్గొండ జిల్లా, భువనగిరి జిల్లా, వరంగల్ కానీ, సో ఇటు సైడ్ వాళ్ళకు దగ్గర అవుతుంది వలిగొండ గ్రామం, వలిగొండ మండలం. సో ఎవరికైనా నచ్చితే తీసుకోండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, శ్రీనివాస్ గారి నెంబర్ టైట్లో ఉంటుంది, తీసుకోండి. అలాగే ఇంకా ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా channel number nine double five zero seven one eight five three zero. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు చెప్పారు. సో ఇది రైతు రేటు. మీకు నచ్చితే మీరు మీకు నచ్చినట్టు అడగండి. సో ఇంకా బార్గెన్ చేయండి, తగ్గవచ్చు రేటు. ఇంకా ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి. అలాగే నచ్చితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.